ఈరోజు మీ అందరి సమక్షంలో ఐడిఓసిలో మీడియా సెంటర్ని ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇదే రూమ్లో మీడియా సెంటర్ని ఓపెన్ చేసుకొని ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ కానీ, ప్రెస్ మిత్రులు కలెక్టరేట్కి, రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి లేదా DO ఆఫీస్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం వచ్చినప్పుడు వాళ్ళు కూర్చోవడానికి ఒక ప్లేసు, న్యూస్ రాసుకోవడానికి ఒక ఇన్ఫర్మేషన్ సెల్ లాగా ఇది పనికొచ్చింది. ఈసారి కూడా మనం షెడ్యూల్ అనౌన్స్ కాగానే ఈరోజే మనము మీడియా సెంటర్ని అడిషనల్ ఎస్పీ గారు, ఇతర జిల్లా అధికారులు వాళ్ళ సమక్షంలో, మీ అందరి సమక్షంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ఈరోజు జిల్లా ఎన్నికల అధికారిగా అలానే మహబూబ్ నగర్ పార్లమెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా కొన్ని విషయాలు, షెడ్యూల్ అనౌన్స్ అయింది కాబట్టి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలానే మనము డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ the ఎలక్షన్లో ప్రెస్ కాన్ఫరెన్స్లు, ప్రెస్ బ్రీఫింగ్లు, ప్రెస్ నోట్ పంపించడము, ఇవన్నీ కూడా మనము ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటాము. సో ముందుగా ఒకసారి షెడ్యూల్ కనుక చూస్తే మనకు announcement and issue of press notice, press note 16th March నాడు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ అంటే నామినేషన్స్ని కాల్ఫర్ చేస్తూ ఎలక్షన్ కోసము నోటిఫికేషన్ నాడు 18th April నాడు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మొదలుకొని 25th April వరకు నామినేషన్స్ని స్వీకరించడం జరుగుతుంది. మహబూబ్ నగర్ పార్లమెంట్కి సంబంధించి ఇదే ఆఫీస్లో కలెక్టర్ ఛాంబర్లో రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్గా కూడా దాన్ని నోటిఫై చేయడం జరుగుతుంది. అక్కడ నామినేషన్స్ని తీసుకోవడం జరుగుతుంది. స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ వచ్చి 26వ తారీఖు నాడు, అలానే last day of withdrawal of candidature 29 April నాడు ఉంటుంది. సో ఒకవేళ కంటెస్ట్ ఉంటే డేట్ ఆఫ్ పోల్ వచ్చి 13th మే సోమవారం రోజు ఉంటుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ 4th June నాడు ఉంటుంది. Total election shall be completed before 6th of June. So ఇది బేసికల్గా షెడ్యూల్. మనకు మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటాయి. 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో 72 కొడంగల్, 73 నారాయణపేట్, 74 మహబూబ్ నగర్, 75 జడ్చర్ల, 76 మక్తల్, 76 దేవరకద్ర, 77 మక్తల్, 84 షాద్ నగర్. ఈ 7 కాన్స్టిట్యుయెన్సీస్ 4 జిల్లాలకు సంబంధించి 7 కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటాయి.
టోటల్ ఓటర్స్ ఈ రోజుకి ఓటర్స్ చూస్తే కనుక మనకు సుమారుగా 16,80,348 మంది ఓటర్స్ ఉన్నారు. అందులో మేల్ ఓటర్స్ పురుష ఓటర్లు 8,32,016, అలానే ఫీమేల్ ఓటర్స్ 8,48,289 ఉన్నారు. 43 మంది థర్డ్ జెండర్స్ ఉన్నారు. ప్లస్ ఈ ఆర్మీకి సంబంధించి సర్వీస్ ఓటర్స్ కూడా 1,226 మంది ఉన్నారు. ఈ total number of PWD voters ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్గా మార్క్ చేసుకున్నారో ఎలక్ట్రల్ రోల్లో వాళ్ళు సుమారుగా 32,731 మంది ఉన్నారు. అలానే కొత్తగా ఎన్రోల్ అయిన వాళ్ళు 18 to 19 ఇయర్స్కి సంబంధించి 58,107 మంది ఉన్నారు. ఈ హోమ్ ఓటింగ్ ఏదైతే ఉందో PWD bench mark certificate ఉన్న వాళ్లకు, అలానే 85 ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు షెడ్యూల్ అనౌన్స్ అయింది కాబట్టి వీళ్ళందరికీ కూడా ఫామ్ 12 హోమ్ ఓటింగ్ కోసం అప్లికేషన్స్ వాళ్ళకి ఇస్తాం. ఎలక్షన్ షెడ్యూల్ రాగానే ఇమీడియట్గా మీ అందరికీ తెలుసు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది ఇమీడియట్గా ఎఫెక్ట్లోకి వస్తుంది. బట్ మన జిల్లాలో already model code of conduct MLC elections ఉండడం వల్ల 26వ తారీఖు నుంచే మన జిల్లాలో మోడల్ కోడ్ ఉన్నప్పటికీ ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా షెడ్యూల్ కూడా రావడంతో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది పకడ్బందీగా మనము స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అలానే మీ అందరికీ కూడా తెలుసు మన Mahabubnagar local authorities constituency MLC election కూడా జరుగుతుంది. ఆల్రెడీ నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. ముగ్గురు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. మనకు ఈ 7 డిస్ట్రిక్ట్స్లో పూర్వపు 5 జిల్లాలు మహబూబ్ నగర్ ప్లస్ వికారాబాద్ అండ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో 10 పోలింగ్ స్టేషన్స్ ద్వారా మనం ఈ ఎమ్మెల్సీ పోలింగ్ జరుగుతుంది. 28th నాడు పోలింగ్ జరుగుతుంది 10 పోలింగ్ స్టేషన్స్లో. మన దగ్గర ఉన్న బాయ్స్ కాలేజ్లో దాన్ని కౌంటింగ్ సెంటర్ని, స్ట్రాంగ్ రూమ్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అరేంజ్మెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి. సో అక్కడ కూడా మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా పీస్ఫుల్గా జరగడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. సేమ్ లాస్ట్ టైం లిమిట్ లాగానే 50,000 కంటే పైన ఉంటే కనుక డెఫినెట్గా దానికి ప్రూఫ్ చూపించాలి. So better not to carry more than 50,000. ఏదైనా అవసరాలకి అంటే మీరు పెళ్ళిళ్ళకో ఇంకా దేనికి ఉన్నప్పుడు దానికి ప్రూఫ్ ఉంటే కనుక, అందుకనే ఈ డిస్ట్రిక్ట్ గ్రివెన్స్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే అక్కడికక్కడ ఆ టీంలో ఉండే ఆఫీసర్స్ ముందు మీరు ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోవచ్చు పబ్లిక్. సో ఈ గ్రివెన్స్ కమిటీ ముందు పెట్టినప్పుడు మీరు డాక్యుమెంట్స్ అవన్నీ ప్రూఫ్లు చూపిస్తే రిలీజ్ చేస్తారు. So not more than 50,000.
Audio Jungle.